హాయ్ అండి, ఈవేళ చికెను గారెలు చేస్తున్నాను. చికెన్ ఇలా గ్రేవీలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం కొత్తగా చేస్తున్నాను. గారెలకు బెస్ట్ కాంబినేషన్ అంటే అది చికెనే. చికెన్ ఇలా కొత్తగా చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ కేజీన్నర తీసుకుంటున్నాను. ఇది క్లీన్ చేసి పెట్టుకోవాలి. 10 మినిట్స్ సాల్ట్ వాటర్లో వేసి ఉంచాలి. ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు, ఇది మిక్సీలో వేసి ఇలా మెత్తగా పేస్ట్గా చేసి ఒక బౌల్లో తీసి ఉంచుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఒక కప్పులో తీసి ఓ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలోని 2 టమాటాలు పెద్దవి, ఇవి కూడా మెత్తగా పేస్ట్లా చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి తీసుకొని ఆయిల్, చికెన్ ఎంతైతే అంత ఆయిల్ సరిపడే ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు 4 మిరపకాయలు, ఇవి కూడా కొంచెం వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ని వేసి ఇది పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ముక్కలు వేసుకుంటే ఎలా బ్రౌన్ కలర్ వస్తుందో అలా చిన్న లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలోని పచ్చివాసన అనేది పోవాలండి, అప్పుడే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు టమాటా ప్యూరీ ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి కలుపుకొని దీనికి కొంచెం ఆయిల్ అది పైకి తేలేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు ఎలా పచ్చివాసన పోయేలా వేయించుకుంటామో అలాగే వేయించుకోవాలి. ఇలా ఆయిల్ తేలాక 1 స్పూన్ కారం, కొద్దిగా పసుపు, గరం మసాలా పొడి అర స్పూను, ఇవన్నీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. నేను సాల్ట్ కూడా ఇందులో వేసేసానండి, అది స్కిప్ అయింది. సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇది అంతా మెత్తగా పేస్ట్ లాగా ఉడుకుతుంది కదా ఇలా ఆయిల్లోని. ఇప్పుడు కొంచెం కరివేపాకు దీనిపైన వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత పెరుగు అర గ్లాసు అంటే 60 ml పెరుగు ఇందులో వేసి ఇంకోసారి బాగా కలుపుకోవాలి.
ఇది చక్కగా గ్రేవీలాగా అవుతుందండి. ఇలా గ్రేవీలాగా అయ్యాక ఇది మరోసారి ఒక 10 నిమిషాలు ఇలా వేయించుకోవాలి. ఇలా ఆయిల్లోని ఆయిల్ అంతా పైకి తేలేలాగా ఈ గ్రేవీ అంతా వేయించుకోవాలి. ఇప్పుడు చికెన్ క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇది ఇందులో ఇలా వేసి బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం ఒక్కో చికెన్కి కలిసేలాగా మొత్తం అడుగు నుంచి ఇలా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా ప్రతి ఒక్క చికెన్ ముక్కకి కూడా పట్టేలాగా ఇలా కలపాలి. కింద నుంచి కలిపితే గ్రేవీ ఏమైనా సరే ఉంటే చికెన్కి బాగా పడుతుంది, లేదంటే గ్రేవీ అడుగు నుండిపోయి మాడుతుంది. ఇలా 10 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మినప్పప్పు 2 గ్లాసుల మినప్పప్పు ఇలా నేను 2 గంటల సేపు నానబెట్టి ఉంచాను. దీన్ని మనం గ్రైండ్ చేసుకొని ఇలా గట్టిగా తీసుకోవాలి. ఇది స్టోన్ గ్రైండ్ చేసుకుంటేనే మంచిదండి. సాల్ట్ కూడా గ్రైండ్ చేసినప్పుడే వేసేసుకున్నాను. ఇప్పుడు చికెన్ ఎంతవరకు ఉడికిందో చూసుకోవాలి. ఈ చికెన్లో ఉన్న వాటర్తోనే ఇది ఉడుకుతుందండి. ఇది ఒకసారి ఇలా కలుపుతున్నాను. ఇదిగోండి, నేను అసలు వాటర్ వేయలేదు. ఈ చికెన్కున్న వాటర్తోనే ఇది మొత్తం ఇలా ఉడుకుతుంది. ఈ వాటర్ అంతా కొంచెం ఇంకెలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కొంచెం నీళ్ళు, ఒక 60 ml నీళ్ళు వేసి మరోసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపి మరో 10 నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందాం. ఇప్పుడు గారెలకి ఆయిల్ వేడి చేసి ఇందులో నెమ్మదిగా ఒకటి ఒకటిగా గారెలు ఇలా వేసుకోవాలి. నీళ్ళతో చేయి తడి చేసుకొని ఇలా ఒకటి ఒకటి ఇలా వేస్తూ ఉండాలి. ఇలా ఒక 5 నిమిషాల వరకు కదపకుండా ఇలా ఉంచి ఆ తర్వాత నెమ్మదిగా ఒకటి ఒకటిగా తిప్పుతూ ఉండాలి. ఇలా అంటుకున్న వాటిని వేరు చేస్తూ జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇది స్టోన్ గ్రైండ్ చేస్తే ఆయిల్ అనేది లాగదండి. గారెలు కూడా చాలా బాగా స్మూత్గా వస్తాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. గారెలు అనేవి స్మూత్గా పేలకుండా ఎలా రావాలో మా ఛానల్లో వేరే వీడియో చేసి పెట్టానండి, అది కూడా చూడండి ఒకసారి. ఇలా అన్ని గారెల్ని ఒక డిష్లో తీసుకోవాలి.
ఇప్పుడు కర్రీ అనేది బాగా దగ్గరికి అయిపోయిందండి. ఆయిల్ అన్నీ బాగా తేలింది. దీన్ని ఇలా ఒకసారి కలుపుకొని దింపేసుకుందాం. దీని మీద కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసి మరోసారి ఇలా కలుపుకోవాలి. అంతేనండి, చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్గా, ఎంతో చక్కగా, ఎంతో జ్యూసీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. గార్లిక్ బెస్ట్ కాంబినేషన్ చికెన్ చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thank you.